కాకినాడ జిల్లాలో మైనర్ బాలికకి సంబంధించి ఏదైతే విషయం ఉందో, వరుసకు తాతయ్యే తాత అయ్యే వ్యక్తి ఏదైతే వసతి గృహం నుంచి బయటకు తీసుకువెళ్ళి మరలా అక్కడ అసభ్యంగా ప్రవర్తించినటువంటి వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయిన మాట విదితమే. ఈ నేపథ్యంలో పెద్ద ఎత్తున తల్లిదండ్రులు కూడా అక్కడికి చేరుకుని వసతి గృహం సంబంధించి ఆందోళన చేపట్టిన విషయం కూడా విదితమే. ఈ నేపథ్యంలో ఈ విషయంపై రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ట్విట్టర్ ముందు ఎక్స్ వేదికగా అయితే మాత్రం స్పందించారు. ఖచ్చితంగా ఎవరైతే చిన్నారి ఉందో ఖచ్చితంగా అండగా ఉంటాం, ఇటువంటి వారిపై కఠిన చర్యలు తీసుకుంటామంటూ కూడా హోమ మంత్రి పేర్కొన్నారు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్. ఇలాంటి తరుణంలోనే ఈ విషయానికి సంబంధించి పోలీసులు కూడా దర్యాప్తు ముమ్మరం చేశారని చెప్పుకోవచ్చు. కాసేపటి కింద అంటే దాదాపు ఒక పదిహే పది నిమిషాల వ్యవధిలో డివిజన్కి సంబంధించిన డిఎస్పీ శ్రీహరిరాజు మీడియాతో మాట్లాడారు. ఈ విషయంపై అనేక విషయాలు అయితే మాత్రం వెల్లడించారు. అయితే మరికొన్ని విషయాలు పదిహేను రోజుల్లో వెల్లడిస్తామంటూ కూడా ఆయన స్పష్టం చేశారు. వాస్తవం ఏంటి, అసలు జరిగింది ఏంటి అన్న విషయంలో ఒక్క విషయంలో మనం చెప్పుకున్నట్లయితే, తునికి సంబంధించి ఒక ప్రాంతంలో ఈ విద్యార్థిని ఎం ఎనిమిదో తరగతి చదువుతూ ఉంది. అయితే రెసిడెన్సీ ఏదైతే ఉందో ఆ హాస్టల్లో ఉంటుంది. అక్కడ తాత వరుస అవుతాడు ఈ వ్యక్తి ఎవరైతే ఉన్నారో తుని పట్టణానికి చెందిన వ్యక్తి, వరుసకు తాత వ్యక్తి కావడంతో అక్కడికి వెళ్ళి తాతయ్యని అవుతాను, తన బయటికి తీసుకువెళ్తాను అనే ఉద్దేశంతో అక్కడి నుంచి ఆ వ్యక్తి బయటకు తీసుకువెళ్ళడం, హంసవరం ప్రాంతంలో అక్కడ కొంచెం విద్యార్థినితో అసభ్యంగా ప్రవర్తించడం, ఆ వీడియో కూడా కొందరు తీసి సోషల్ మీడియాలో పెట్టడంతో ఒక వైరల్గా మారిన పరిస్థితి మాత్రం నెలకొంది. అయితే ఈ తొంతు ఎలా కొనసాగుతుంది, వీరిద్దరికి ఉన్నది విషయం ఏమిటి అన్న విషయాన్ని పోలీసులు మనం వివరణ కోరితే ఖచ్చితంగా వీరిద్దరూ ఒకే కమ్యూనిటీ తప్ప వేరే సంబంధాలు లేవు. అయితే తాతే వరుసకి తాతే అవుతాడు ఈ వ్యక్తి. అయితే తాత అన్న విషయంలో ఆ అమ్మాయిని మోసం చేసి, అక్కడ పిల్ల చిన్న అమ్మాయి మైనర్ కాబట్టి ఏమీ తెలియదు కాబట్టి వేరే విధంగా తీసుకువెళ్ళిన పరిస్థితి మాత్రం నెలకొంది. ఇలాంటి విషయంలో తల్లిదండ్రులు కావచ్చు, కుటుంబ సభ్యులు కావచ్చు, బాగా ఆలోచించాలి. ఖచ్చితంగా ఒక విద్యార్థిని బయటికి పంపించామంటే వరస ఏదైనా కానీ వారికి దురుదు పుట్టి దురు దురుద్దేశం పుట్టిందంటే ఇలాంటి ఘటనలు జరుగుతాయి కాబట్టి తల్లిదండ్రులు జాగ్రత్త వహించాలి అంటే విషయంలో అన్న విధంగా పోలీసులు చెప్పుకొచ్చారు. అయితే నిందితులకు సంబంధించి కాసేపటి కింద అరెస్ట్ చేసినట్లు తెలిపారు. అనేక కేసులు ఇతనిపై పెట్టడం జరిగిందని తెలియజేశారు. అయితే ఈ ఘటనకు సంబంధించి ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. పూర్తి వివరాలు పదిహేను రోజుల్లోపు తెలుపుతాము. ఆరు నెలలలోపు శిక్ష పడే విధంగా చర్యలు తీసుకుంటామంటూ కూడా రూరల్ సిఐ చెన్నకేశ్వరరావు చెప్పిన పరిస్థితి మాత్రం నెలకొంది.
తుని పట్టణానికి సంబంధించి తుని రూరల్ పోలీస్ స్టేషన్ పదమూడు సంవత్సరాలు సుమారుగా ఉండొచ్చు. ఆ అమ్మాయి స్కూల్లో చదువుతుంది, ఎనిమిదో తరగతి. ఆ అమ్మాయిని ఒక వ్యక్తి స్కూల్ నుంచి తీసుకుని వెళ్ళిపోయి పట్టణ శివారులో ఉన్నటువంటి ఒక తోటలో లైంగికంగా అత్యాచారం చేసినట్టుగా మనకి సోషల్ మీడియా ద్వారా ఫస్ట్ బయటకు వచ్చింది. వచ్చిన తర్వాత మనకి ఈ విషయం కంప్లైంట్ కూడా వచ్చింది. కంప్లైంట్ వచ్చిన తర్వాత ఈ కేసులో దర్యాప్తు చేయడం జరిగిందండి. దర్యాప్తు చేసిన తర్వాత అందులో ఎవరైతే నిందితుడు ఉన్నాడో టి నారాయణరావు అని చెప్పేసి ఆ వ్యక్తిని అరెస్ట్ చేయడం జరిగింది.
ఇది చాలా హేయమైన నేరం అండి. కారణం ఏంటంటే అమ్మాయి వయసు పదమూడు సంవత్సరాలు, స్కూల్ నుంచి తల్లి పర్మిషన్ లేకుండా తీసుకెళ్ళంటే అది కిడ్నాప్ కింద కూడా వస్తుంది. అలాగే లైంగికంగా అత్యాచారం చేసాడు కాబట్టి ఆ సెక్షన్ వస్తుంది. అలాగే ఆ ఇదే మొదటిసారి కాకుండా గతంలో కూడా మూడు సార్లు దాకా ఈ రకంగా స్కూల్ నుంచి తీసుకెళ్ళినట్టుగా మనకి సాక్ష్యాధారాలు లభించాయి కాబట్టి అనేక మార్లు చేసినట్టుగా పోక్సోలోని సెక్షన్ ఫైవ్, సెక్షన్ సిక్స్ కూడా అప్లై అవుతుంది. ఈ అన్ని సెక్షన్ ప్రకారం కేసు నమోదు చేసాం. నమోదు చేసిన తర్వాత అన్ని సాక్ష్యాధారాలు సైంటిఫిక్ గా సేకరించడం జరిగింది. ఈ సేకరించిన మీదట ఈ రోజు సాయంకాలం ఐదు గంటలకి ఈ కేసులో నేరస్తుడైనటువంటి నారాయణరావుని అరెస్ట్ చేయడం జరిగింది. మెడికల్ ఎగ్జామినేషన్ చేయించి ఆనరబుల్ మేజిస్ట్రేట్ గారి దగ్గర పెట్టడం జరుగుతుంది. స్పీడీ ట్రయల్ కేసులో కూడా ఈ కేసు పెట్టడం జరుగుతుంది. మాక్సిమం ఏంటంటే తొందరగా విత్ ఇన్ డేస్ లోనే ఈ కేసును ఇన్వెస్టిగేషన్ చేసి ఛార్జ్ షీట్ పెట్టడం జరుగుతుంది. ఈ కేసు నా దృష్టికి ఉదయం వచ్చిన వెంటనే జిల్లా ఎస్పీ గారు శ్రీ జి బిందు మాధవ్ గారు ఈ కేసుకు సంబంధించి మాకు ప్రత్యేకంగా కొన్ని ఇన్స్ట్రక్షన్ జరిగింది ఇవ్వడం జరిగింది. ఈ కేసును పకడ్బందీగా ఎలా దర్యాప్తు చేయాలి ఏంటని చెప్పేసి మేము కూడా టీముల కింద ఏర్పాటు చేసుకుని తుని రూరల్ సిఐ గారు చెన్నకేశవ గారు, అలాగే రూరల్ టౌన్కి సంబంధించి సిఐ గారు గీతా రామకృష్ణ గారు, తుని రూరల్ ఎస్ఐ గారు అయినటువంటి కృష్ణమాచారి గారు, తొండంగి ఎస్ఐ గారు, అలాగే మనకి మ్యాండేటరీగా కొన్ని ప్రావిజన్స్ ఉన్నాయి. ఎందుకంటే విక్టిమ్ ని మహిళా ఎస్ఐ గారు ఎగ్జామ్ చేయాలి కాబట్టి ప్రత్తిపాడు ఎస్ఐ గారు లక్ష్మీకాంత్ గారితో ఆ విట్నెస్ అనేది ఎగ్జామ్ చేయడం జరిగింది. అమానవీయ కేసు కింద డీల్ చేయాలి, ఆ అంతేగాని ఆ క్యాస్ట్ పరంగాను లేకపోతేనేమో గతంలో ఈ పార్టీలో తిరిగాడు ఆ పార్టీ ఇవన్నీ కరెక్ట్ కాదండి. ఆ రకంగా ఎవరైనా వార్తలు ఇస్తే అది పార్టీల పరంగా రెచ్చగొట్టడం కింద కూడా వస్తుంది. దయచేసి ఆ ప్రజలకు ఒక మంచి మెసేజ్ వెళ్ళాలి, ఇలాంటి నేరం జరగకూడదు, ఇలాంటి వ్యక్తుల మీద కఠినంగా చర్య తీసుకోవాలని మెసేజ్ వెళ్ళాలి తప్పించి దీన్ని డైవర్ట్ చేయకూడదని చెప్పేసి కూడా ఈ సందర్భంగా కోరుతున్నామండి. అలాగే ఆ ఈ అమ్మాయి బాలిక ఎవరైతే ఉన్నారో అత్యాచారానికి గురి కాబడిన విక్టిమ్ గర్ల్ ఎవరైతే ఉన్నారో ఆమె తాలూకు ప్రైవసీని కూడా మనం రక్షించవలసిన అవసరం ఉంది. తెలుసో తెలియక నిన్న రాత్రి కొన్ని సోషల్ మీడియా గ్రూపుల్లో ఆ అమ్మాయి ఫోటో వీడియో సర్క్యులేట్ చేయడం జరిగింది. దయచేసి అలాంటివి ఏమైనా డిలీట్ చేయండి, లేదు ఎవరైనా సర్క్యులేట్ చేస్తున్న మా దృష్టికి తీసుకురండి. ఆ ఈ రకమైన చర్యలు తీసుకోవాల్సిందిగా మీ అందరికి కూడా పత్రికా ముఖంగా కోరుతున్నాం. పత్రికా సోదరులు అయితే మాత్రం ఈ కేసులో మాకు పూర్తిగా సహకరించారు. మీ యొక్క సహకారానికి మేము మా జిల్లా ఎస్పీ గారు శ్రీ జి బిందుమాధవ్ ఐపీఎస్ వారు, అలాగే మా తరఫున మీకు ధన్యవాదాలు.
టీములుగా దీనిపై పనిచేసిన పరిస్థితి మాత్రం నెలకొంది. ఇది ఇలా ఉండగా సోషల్ మీడియాలో అయితే మాత్రం పలువురు దువ్వెత్తి పోస్తున్నారు ఈ వ్యక్తిపై. దాదాపు అరవై మూడు సంవత్సరాల వయసు గల ఈ వ్యక్తి అభంశుభం తెలియని పదమూడేళ్ల చిన్నారిని అక్కడికి తీసుకువెళ్ళడం ఏంటి, ఏ విషయాలు చెప్పి లొంగపరుచుకున్నాడు, అక్కడికి తీసుకెళ్ళి ఏం చేశాడు అన్న దానిపై అయితే మాత్రం ఆగ్రహ జ్వాలలు వ్యక్తం చేస్తున్నారు. అయితే సోషల్ మీడియాలో కూడా చిన్నారి ఫోటోలు పెట్టడం సరైన చర్య కాదంటూ పోలీసులు పేర్కొంటున్నారు. ఖచ్చితంగా ఎవరైతే సోషల్ మీడియాలో చిన్నారి ఫోటోలు పెట్టారో అలాంటివి డిలీట్ చేయాలి. ఎందుకంటే మైనరు అమ్మాయి కాబట్టి అలాంటి ఫోటోలు పెట్టకూడదు. ఖచ్చితంగా పోలీసులకు సహకరించాలి. ఇప్పటివరకు తెలియని వారు ఏమన్నా పెట్టినట్లయితే ఖచ్చితంగా డిలీట్ చేయాలంటూ కూడా పేర్కొంది. మొత్తంగా చూసుకున్నట్లయితే ఈ ఘటనకు సంబంధించి ఎవరైతే బ- ఉన్నాడో ఆ వ్యక్తిని అయితే అరెస్ట్ చేశారు. పదిహేను రోజుల్లో వీరి మధ్య సత్సంబంధం ఎలా సాగింది అంటే ఈ ఒక్కసారే కాకుండా గతంలో కూడా రెండు సార్లు ఈ వ్యక్తి తీసుకువెళ్ళాడు, అదే హాస్టల్కి వెళ్ళని చెబుతున్నారు. కాబట్టి ఏ రకంగా తీసుకెళ్ళాడు, ఏం మాయ మాటలతో మబ్బి పెట్టాడు, వీళ్ళిద్దరి మధ్య ఉన్న రిలేషన్ ఏంటి, ఏం చేశాడు అన్న దానిపై అయితే మాత్రం పదిహేను రోజుల్లో పూర్తి స్థాయిలో దీనికి సంబంధించి వైద్య వైద్య పరీక్షలు కూడా చేసే అవకాశాలు అయితే మాత్రం ఉన్నాయని చెప్పుకోవచ్చు. జిల్లా ఎస్పీ బిందు మాధవ్ కూడా ఈ విషయంపై సీరియస్గా ఉన్నట్లు ఆ, తెలిపారు. మరోపక్క మంత్రి కూడా, ఆ, విద్యాశాఖ మంత్రి Nara Lokesh కూడా ఈ విషయంపై మాత్రం పూర్తిగా చర్యలు తీసుకుంటాం, విద్యార్థినికి అండగా ఉంటాం, బాధితుడు ఎవరైనా సరే కఠిన చర్యలు తీసుకుంటామంటూ కూడా పేర్కొన్న పరిస్థితి నెలకొంది. డిఎస్పీ మాట్లాడుతున్నారు ఈ ఘటనకు సంబంధించి, ఒకసారి చూద్దాం.